మీ జనరల్గా మీరు కూడా చాలా సినిమాలు చూసే ఉండి ఉంటారు. మీ అనేది ఏంటంటే సినిమాని కరెక్ట్ విధంగా చూపిస్తే, కరెక్ట్ ఎమోషన్స్ పెడితే 100% ఏ ఆడియన్స్కైనా అది మనసుకు దగ్గర అవుతుంది సినిమా. బట్ అంటే ఏ సినిమా అయినా అండి, ఏ నేపథ్యం అయినా తీసుకొని, ఏ బ్యాక్డ్రాప్ అయినా తీసుకొని, ఎమోషన్ స్ట్రాంగ్గా ఉంటే అది ఏ లాంగ్వేజ్ అయినా, మీకు రేపు పొద్దున ఒక హిందీ సినిమా చూపించినప్పుడు మీకు హిందీలో అన్ని పదాలు అర్థమైనా అర్థం కాకపోయినా, ఒక మలయాళం సినిమా చూసినప్పుడైనా ఎమోషన్ కంటెంట్ బాగుంటే మీకు డెఫినెట్గా మిమ్మల్ని ఆకట్టుకుంటుంది. ఈ సినిమా ఇంతకుముందు ఎందుకు ఎవరు ట్రై చేయలేదో నాకు తెలీదు. బట్ ఒక యాక్టర్గా నాకు మంచి కంటెంట్తో రావాలి, వస్తే జనాలు ఆదరిస్తారనే ఒక ధైర్యం, కాన్ఫిడెన్స్ నాకు ఎప్పుడు ఉంది. ఎందుకంటే ఇప్పుడు 2015లో కంచె లాంటి సినిమా నిజంగా ఒక ఎక్స్పెరిమెంటల్ ఫిల్మ్ ఆ టైంలో. అలాంటి స్క్రీన్ ప్లే కానీ, అలాంటి క్యారెక్టరైజేషన్స్ కానీ, వెళ్ళి వార్ సినిమా కానీ అలాంటి. బట్ ఇప్పుడు చూస్తే మీరు జనాలు సినిమా చూసే విధానం కానీ అన్నీ చాలా వరకు మారుతూ ఉన్నాయి అండ్ ఇంట్రెస్ట్ డిఫరెన్స్ వస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఏంటంటే వైడ్ యాక్సెప్టెన్స్ వచ్చింది జనాలకి. బట్ అల్టిమేట్గా అది ఓ 20-30 ఏళ్ళ క్రితంకి వెళ్ళినా లేకపోతే ఇంకో 10 ఏళ్ళ తర్వాత అయినా కూడా ఎమోషన్ అనేది సినిమాలో గట్టిగా ఉంటే, బలంగా ఉంటే ఏ సినిమా అయినా జనాన్ని ఆకట్టుకోగలుగుతుంది. అండ్ అలాంటిది ఈ సినిమాలో టన్నుల్లో ఉంది ఎమోషన్.
సార్ ఇంత
అది రేపొద్దున అందరికీ డెఫినెట్గా కనెక్ట్ అవుతుందని అనుకుంటున్నాను. మీరు చెప్పండి.
సార్ ఓటీటీ వెబ్
ఓటీటీ కోసం ఏమైనా వెబ్ సిరీస్ ప్లాన్ చేస్తున్నారు?
అంటే ఇంత అందరూ వచ్చేసారు ఆల్రెడీ వెబ్ ఓటీటీలో. సో వెబ్
అవునండి,
నాగ
సిరీస్కి ఏమన్నా
అంటే
చైతన్య కానీ,
వస్తారా?
ప్లానింగ్ అదే ఇందాక చెప్తాను కదండి, ఇండస్ట్రీలో లేకపోతే ప్లాన్ బట్టి ఏది జరగదు. సిచ్యువేషన్ బట్టి ఏదన్నా నిజంగా రావాల్సిన టైంకి ఒక మంచి కథ వస్తే అది ఓటీటీ అయినా ఏ స్పేస్ అయినా.
అంటే ఇప్పటివరకు ఎవరు అప్రోచ్ అవ్వలేదా ఓటీటీ కోసం?
అవ్వలేదు, అవ్వలేదు, అవ్వలేదు. ఆ డిస్కషన్ జరిగినాయి కానీ అంత నచ్చినవి రాలేదు. సో చేస్తే కూడా మంచి ఇంపాక్ట్ఫుల్.
ఫ్యూచర్లో మల్టీ స్టారర్ ఏమైనా?
నేను మల్టీ స్టార్ మీరు అడిగితే నేను చేశాను కదండి, గట్టిగా 2 చేశాను కదా. నేను 12 సినిమాలు చేశాను, అంత 2 చేశాను. బట్ అదే ఎగ్జాక్ట్లీ ఇప్పుడు మల్టీ స్టారర్స్కైనా ఓటీటీస్కైనా, మీరు ఇందాక ఎవరన్నా పర్టికులర్ యాక్టర్తో సినిమా, అది బాబాయ్ గారితో అన్నారు, లావణ్య గారితో, దీని వెనకాల కథే ముఖ్యం. అదే కథే ఇప్పుడు ఒక స్క్రిప్ట్ వెనకాల మీ పేరు రాస్తుంటుంది అంటారు. రేపు పొద్దున అలా రాసిన మన దగ్గర రావాలి, త్వరగా స్క్రిప్ట్ రావాలని కోరుకుంటున్నాను.
సో సింగిల్ నుండి మింగిల్ అయిపోయారు. సో దానికి దీనికి ఎలా అనిపిస్తుంది? రెండు బ్యాలెన్స్ చేస్తున్నారా?
అంటే ఒక డిఫరెన్స్ ఏం పెద్ద ఏం లేదు, ఎందుకంటే మేము బాగా ఒక 5-6 ఏళ్ళ నుంచి మాకు ఇద్దరికిద్దరు పరిచయం ఉంది కాబట్టి పెద్ద డిఫరెన్స్ లేదు. ఇద్దరు ఫ్రెండ్స్లా ఉన్నాం, ఇప్పుడు ఒకే ఇంట్లో ఉంటున్నాం అంతే.